నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం మీనరాశి మీనలగ్న జాతకులకి ఈ రెండు వేల ఇరవై ఆరు two thousand twenty six overview మొత్తం కూడా తెలుసుకుందాం అనమాట. కంప్లీట్గా career, finances, relationships, health, education, learning, properties, vehicles, spirituality అన్ని రకాలుగా అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. All aspects of life cover చేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా వర్తి అండ్ ఇన్ఫర్మేషనల్ ప్రెడిక్షన్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఈ ప్రెడిక్షన్స్ ప్రొవైడ్ చేయడానికి చాలా రోజులు వర్క్ చేసి మంచి ట్రిగర్ అయ్యే ప్రెడిక్షన్స్ మీకు అన్ని కూడా ప్రొవైడ్ చేస్తాను అనమాట. సో మొత్తం అంతా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా కెరియర్కి సంబంధించిన విషయంలోకి వెళ్తే, ఇంకా ముందుగా first half of twenty twenty six కనుక చూసుకుంటే ఇది చాలా ఎక్స్ట్రీమ్లీ పవర్ఫుల్ హాఫ్ అనమాట. ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో మాత్రం కెరియర్కి సంబంధించిన ప్రాస్పెక్ట్స్లో for both job and business చేసే పీపుల్కి అండ్ ఆంటర్ప్రినర్స్కి అందరికీ కూడా. ఎందువల్ల అంటే ఇక్కడ మీకు లగ్నంలో ప్రస్తుతానికి శనీశ్వరుడు వక్రించడం ఈ నవంబర్లో, లాస్ట్ మంత్ నవంబర్లో ఆపేసి కంప్లీట్గా డైరెక్ట్ మోషన్లో వెళ్తూ దశమ స్థానాన్ని చూస్తున్నాడు అనమాట. దశమ స్థానాన్ని చూస్తూ దశమాధిపతి అయిన గురుడు చతుర్థం నుంచి సప్తమ దృష్టితో దశమ స్థానాన్ని చూస్తున్నాడు. సో ఒక ఆస్ట్రాలజీలో ఒక రూల్ ఏంటంటే ఎక్కడైతే శనీశ్వరుడిది గురుడిది ఎలాంటి టైప్ ఆఫ్ దృష్టి ఫామ్ అయినా ఆ స్థానం అనేది మన లైఫ్లో యాక్టివేషన్ అనేది అవుతుంది. Sixty to seventy percent activation అనేది అవుతుంది. Remaining forty to thirty percent అనేది మీ దశాంత దశ డివిఎస్లో మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర దశ గురుడికి కనుక శనీశ్వరుడికి కనుక కనెక్ట్ అయింటే బెటర్, లేదంటే అట్లీస్ట్ దశమాధిపతికి మీ యొక్క ఇండివిజువల్ హోరోస్కోప్ దశమాధిపతికి కనెక్ట్ అయినా మంచిదన్నమాట. అండ్ సో ప్రస్తుతానికి ఈ ట్రాన్సిట్ వరకు మాట్లాడుకుంటున్నాం కాబట్టి కెరియర్లో ఆపర్చునిటీస్ అనేటివి ట్వంటీ ట్వంటీ సిక్స్ ఫస్ట్ హాఫ్లో చాలా చాలా బాగా వస్తాయి. IT ఇండస్ట్రీలో ఉన్న పీపుల్కి వారికి ఏంటంటే ఈ జనవరి ఫిబ్రవరి మంత్స్లో ప్రమోషన్స్ రావడానికి కూడా అవకాశాలు చాలా చాలా బాగున్నాయి అన్నమాట. Okay, so first half of twenty twenty six year అనేది చాలా క్రూషియల్ ఇయర్, చాలా major year for getting career opportunities. So వీలైనంత వరకు మీరు ఏదన్నా ట్రై చేయాలనుకున్నా, కష్టపడాలనుకున్నా, ఆపర్చునిటీస్ కోసం అప్లై చేసుకోవాలనుకున్నా, ఏదైనా ప్రూవ్ చేసుకోవాలనుకున్నా twenty twenty six year first హాఫ్లో ఫస్ట్ హాఫ్లో ట్రై చేయండి. ఫస్ట్ హాఫ్లోనే చేసుకోండి వర్క్ అన్నీ కూడా. సో సెకండ్ హాఫ్ కూడా బాగుంటుంది, బట్ కంపారిటివ్లీ ఫస్ట్ హాఫ్ అనేది ఇంకా చాలా మంచి ఆపర్చునిటీస్ని తీసుకొని వస్తుంది. ఫారిన్ ఆపర్చునిటీస్ని ఇంకా బాగా తీసుకొస్తుంది. ఓకే, ఫారిన్ ట్రావెల్ చేయాలనుకున్న అనుకుంటున్న వారు కావచ్చు, ఫారిన్ జాబ్ ఆపర్చునిటీస్ కోసం చూస్తున్న వారు కావచ్చు, ఇలాంటి వారందరికీ కూడా ఫారిన్ ఆపర్చునిటీస్ చాలా బాగుంటాయి. ఎందువల్ల బాగుంటాయి? గురుడు యొక్క నవమ దృష్టి వ్యయ స్థానం పైన ఉంటుంది. అది మెయిన్ పాయింట్ కాకపోయినా రాహు వ్యయ స్థానంలో ఉన్నాడు. ఫారిన్ ప్లానెట్కి, సారీ ఫారిన్ పీపుల్కి, ఫారిన్ ప్లేసెస్కి, అదర్ కల్చర్స్కి కారకుడైన రాహు స్వనక్షత్ర గోచారం చేస్తూ వ్యయ స్థానంలో ఉండి మీ వ్యయాధిపతి శనీశ్వరుడు లగ్నంలో ఉండి గురుడు నవమ దృష్టితో వ్యయ స్థానాన్ని చూస్తున్నాడు. ఇంకెంతకంటే మంచి కాంబినేషన్ ఎప్పటికీ దొరకదనమాట.
So foreign opportunities, job foreign job opportunities, foreign travel opportunities కోసం ఏదైనా చూస్తూ ఉంటే first half of twenty twenty six year is the best half అనమాట. సో అక్కడ ట్రై చేసుకోండి, మంచి మంచి ఆపర్చునిటీ ఆపర్చునిటీస్ వస్తే బిజినెస్ చేసుకునే పీపుల్కి ఫారిన్ క్లయింట్స్తో కనెక్షన్స్ రావడం కానీ, ఫారిన్ క్లయింట్స్ అంటే మీకు ఏదో దేశాలు దాటి సముద్రాలు దాటి అక్కడి నుంచి రావాల్సిన అవసరమే లేదనమాట. మీరు పుట్టిన పెరిగిన ప్రదేశాల నుంచి కొంచెం టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అవేలో ఉన్న, వన్ ఫిఫ్ వన్ సెవెంటీ కిలోమీటర్స్ అవేలో ఉన్న పీపుల్తో కనెక్షన్స్ ద్వారా మీకు ఫైనాన్షియల్ గెయిన్స్ రావడం, ఓకే, మంచి బిజినెస్ ఆప్షన్స్ ఆపర్చునిటీస్ రావడం, ఓకే, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అండ్ ఎవరైతే పర్టికులర్గా ఈ యొక్క technology based and computers and వీటి పరంగా వర్క్ చేస్తూ ఉంటారో, లైక్ యూట్యూబర్స్ కావచ్చు, IT ఇండస్ట్రీలో పీపుల్ కావచ్చు, ఎడిటర్స్ అనేసి, ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్, ఇట్లా ఈ ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ చేసే వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఆపర్చునిటీస్ చాలా బాగా వస్తాయి అన్నమాట. ఎందుకంటే వ్యయ స్థానంలో రాహు యొక్క గోచారం, స్వనక్షత్ర గోచారం జరుగుతూ ఉంటుంది కాబట్టి జూన్ అండ్ అక్టోబర్ మంత్స్లో కొంచెం చేంజెస్ అనేవి కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. సో వీలైనంత వరకు మీరు పుష్ చేయండి, మీ లిమిట్స్ని పుష్ చేసుకుని మరి కష్టపడండి, ఖచ్చితంగా చాలా మంచి గెయిన్స్ అయితే ఉంటాయన్నమాట. Twenty twenty six second half కనుక చూసుకుంటే మీ యొక్క కెరియర్ ప్లానింగ్కి ఉపయోగపడే హాఫ్ అది. నెక్స్ట్ ఫర్దర్గా ఉన్న twenty twenty seven, twenty eight, twenty nine, thirty ఈ ఇయర్స్లో మీరు కెరియర్లో ఎలా ఉండాలి, ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఎలా టైప్ ఆఫ్ థింగ్స్ని మీరు ఇంప్లిమెంట్ చేసుకోవాలి అని ఫైనాన్షియల్ సారీ కెరియర్ ప్లానింగ్ చేసుకోవడానికి ఉపయోగపడే ఇయర్. ఎందుకంటే గురుడు ఈ యొక్క బుద్ధి కారకుడు, గైడెన్స్ కారకుడు, గుడ్ డెసిషన్ మేకింగ్కి కారకుడైన గురుడు పంచమ స్థానంలో ఉచ్చ స్థానం, లగ్నా లగ్న రాశ్యాధిపతి గురుడు పొందుతున్నాడు కాబట్టి ఉచ్చ స్థానం అనేది ఆ టైం పీరియడ్లో మీరు డెసిషన్ మేకింగ్కి, ప్లానింగ్కి, రోడ్ మ్యాప్ గీసుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ ఆపర్చునిటీస్ అన్ని రావడానికి మాత్రం దశమ స్థానాన్ని చూస్తున్న టైం పీరియడ్ అంటే first half of twenty twenty six ఉపయోగపడుతుంది. సో ఏదైనా బిజినెస్ చేసుకునే వాళ్ళు కావచ్చు, ఆంటర్ప్రినర్స్ కావచ్చు, ఏదైనా కొత్త ప్రోడక్ట్ని లాంచ్ చేయాలనుకున్నా, కొత్త మీ ఐడియాని మార్కెట్లోకి తీసుకెళ్లాలనుకున్నా twenty twenty six first half అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు ఇంప్లిమెంట్ చేసుకోండి అండ్ మూవ్ అవ్వండి. ఫైనాన్షియల్ ఓవర్వ్యూ కనుక చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు స్టార్టింగ్ నుండే కూడా ఫైనాన్సెస్ అనేటివి చాలా చాలా బాగుంటాయన్నమాట. పర్టికులర్గా క్వార్టర్ త్రీ అండ్ ఫోర్ అంటే జూలై నుండి డిసెంబర్ వరకు అయితే ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఫైనాన్షియల్గా మంచిగా గ్రో అయ్యే అవకాశాలు ఎక్కువ వస్తాయి. ఎందుకంటే గురుడు ఇక్కడ పంచమ స్థానంలోకి వచ్చేసి మంచి బుద్ధిని క్రియేట్ చేస్తూ నవమ దృష్టితో లగ్నాన్ని చూస్తూ శనీశ్వరుడిని యాక్టివేట్ చేస్తాడు. లగ్నం యాక్టివేట్ అవుతుంది. లగ్నం లగ్నం యాక్టివేట్ అవుతుందంటే మీరు చేయాలనుకున్న పనులు కావచ్చు అవన్నీ కూడా ప్రొకాస్టినేషన్ ఏమీ లేకుండా కంటిన్యూగా వర్క్ చేసి మంచి ఎర్నింగ్ అనేది తీసుకుంటారు. సో కాబట్టి రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా ఫైనాన్షియల్గా అంత పెద్ద ఇబ్బంది అయితే లేదు. Quarter three and quarter four అంటే సెకండ్ హాఫ్ మాత్రం ఇంకా చెప్పాలంటే గ్రోతే ఉందన్నమాట. సో ఇదొకటి గుర్తుపెట్టుకో. ఇంకా ఎక్స్పెన్సెస్ అండ్ సేవింగ్స్లో చూసుకుంటే ఫారిన్ ట్రావెల్స్కి సంబంధించి, ఇంకేదైనా స్పిరిచువల్ ట్రావెల్స్కి సంబంధించి, ఇంకా ఇక్కడ లైక్ అంతే ఇంకా foreign spiritual travels and dining and unwanted ట్రావెల్స్కి, ట్రిప్స్కి, ప్లెజర్ఫుల్ ట్రావెల్స్కి ఇలాంటి వాటికి కొంచెం ఎక్కువ ఎక్స్పెన్సెస్ అనేది అవ్వడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. కాస్త జాగ్రత్తలు తీసుకోండి ఈ విషయాల్లో మాత్రం. నెక్స్ట్ ఇంకా రిలేషన్షిప్స్ అండ్ డైనమిక్స్ చూసుకుంటే ఇక్కడ సింగిల్ ఇండివిజువల్, సింగిల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో రెండు వేల ఇరవై ఆరులో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుందన్నమాట. ఎందువల్ల ఉండాల్సి ఉంటుందంటే ఈ రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది మీకు ఎక్కువగా ఉండడం వల్ల కొత్త వాళ్ళు పరిచయం అవుతారు, కొత్త పీపుల్ పరిచయం అవుతారు, రిలేషన్షిప్లోకి వెళ్ళడం కావచ్చు, ఆపర్చునిటీస్ అన్నీ వస్తాయి. కానీ బీట్రయల్స్, మోసాలు మోసాలు చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే మీరు మోసపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో వచ్చే పర్సన్స్ అంతా కూడా జస్ట్ మీ దగ్గర ఉన్న రిసోర్సెస్, మీ దగ్గర ఉన్న థింగ్స్తో అవసరాలను బట్టి వచ్చే వాళ్ళే ఉంటారు. కానీ నిజంగా ఈ యొక్క లవ్ రిలేషన్షిప్స్ని ఫామ్ చేసుకుందామని కావచ్చు, మ్యారేజ్ చేసుకుని మ్యారేజ్ చేసుకుందామని కావచ్చు, ఇట్లయితే రారు. బీట్రయల్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. సో ఖచ్చితంగా అవాయిడ్ చేసుకుంటే మంచిది అలాంటి టైప్ ఆఫ్ రిలేషన్షిప్స్ అన్నింటినీ కూడా. సో ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో రిలేషన్షిప్ విషయంలో మాత్రం చాలా కాషియస్గా, చాలా జాగ్రత్తగా డీల్ చేయండి. లేదంటే హార్ట్ బ్రేక్స్ అండ్ మానసిక ప్రశాంతత లేకపోవడం ఇట్లాంటివన్నీ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. అనవసరమైన తలనొప్పులన్నీ కూడా కొని తెచ్చుకున్నట్లు అవుతుంది అనమాట. జస్ట్ కొంచెం జాగ్రత్తగా, కొంచెం కాషియస్గా ఉంటే సరిపోతుంది. సో ఇంకా మ్యారీడ్ ఇండివిజువల్స్ కనుక చూసుకుంటే, సో మ్యారీడ్ ఇండివిజువల్స్కి అంత పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు అనమాట. ఒకవేళ చిన్న చిన్నవి ఏదన్నా ఉంటే కూడా ట్రావెలింగ్ అనేది ఎక్కువగా చేయండి మీ యొక్క పార్ట్నర్తో కలిసి. అన్నీ కూడా కంప్లీట్గా కమ్యూనికేషన్ గ్యాప్స్ కావచ్చు, అవన్నీ కూడా ఫుల్ఫిల్ అయిపోతాయి, అన్నీ కూడా బాగుండి మళ్ళీ హార్మోనీ అనేది బిల్డ్ అవుతుంది. సో అసలు మ్యాక్సిమం మ్యాక్సిమం ఉండవు. ఏదైనా చిన్న చిన్న చితగా ఉన్నా సరే మీరు ట్రావెల్స్ అనేది చేయడం ద్వారా అన్నీ కూడా సార్ట్ అవుట్ అయిపోతాయి. ఇంకా ప్రాపర్టీ అండ్ వెహికల్స్కి సంబంధించిన మ్యాటర్ చూసుకుంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్ మొత్తం కూడా చాలా బాగుంటుంది ప్రాపర్టీ అండ్ వెహికల్స్ రిలేటెడ్ సంబంధించిన మ్యాటర్స్లో. కాకపోతే చిన్న ప్రాబ్లం ఏంటంటే డాక్యుమెంటేషన్ ఇష్యూస్ అనేటివి రావడానికి చాలా హై ప్రాబిలిటీస్ అయితే ఉన్నాయి. పర్టికులర్గా first half of twenty twenty సిక్స్లో డాక్యుమెంటేషన్ ప్రాపర్టీ సారీ ఆ యొక్క property or vehicle documentation issues అనేటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. వీలైనంత జాగ్రత్తలు ఎక్కువగా తీసుకోండి, వీలైనన్ని వెరిఫికేషన్స్, వీలైనంత రీసెర్చ్ అనేది చేసుకోండి. సో ఇది అండ్ పర్టికులర్గా ఒకవేళ మీరు ఖచ్చితంగా బై చేయాలి అట్లా ఇట్లా అనుకుంటే ఫస్ట్ హాఫ్లో ఖచ్చితంగా బై చేయాలి అట్లా ఇట్లా అనుకుంటే ఫిబ్రవరి మంత్ అనేది బాగుంటుంది. సెకండ్ హాఫ్లో అక్టోబర్ అండ్ డిసెంబర్ మంత్స్ అనేటివి బాగుంటాయి. ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాన్ని చూసుకుంటే ఎడ్యుకేషన్లో చాలా చాలా బాగుంటుంది అనమాట, ఇబ్బంది అయితే లేదు. First half of twenty twenty six మాత్రం స్కూల్ గోయింగ్ స్టూడెంట్స్కి ఒక బ్లెస్సింగ్ అనే చెప్పుకోవాల్సి ఉంటుంది. చాలా మంచి మంచి మార్క్స్ గెయిన్ చేసుకోవడం కావచ్చు, చాలా మంచి ఇంట్రెస్ట్ అనేది స్టడీస్ వైపు రావడం కావచ్చు, స్టడీస్ వైపు ఇంక్లైన్ అవ్వడం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి అనమాట. మీ పిల్లలు ఒకవేళ స్టడీస్ అనేది అవాయిడ్ చేస్తూ కొంచెం ఇంట్రెస్ట్ తక్కువగా ఉంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఫస్ట్ హాఫ్లో మంచి ఇంట్రెస్ట్గా బిహేవ్ చేయడం కావచ్చు, మంచి స్టడీస్ని కంటిన్యూ చేయడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అనమాట. అండ్ అప్రిషియేషన్స్ ఫ్రమ్ టీచర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా జరుగుతాయి. అండ్ కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి సంబంధించి కూడా చాలా బాగుంటుంది. అక్కడైతే ఇంకా అసలు ఇబ్బంది ఏం ఎక్కువే ఉండదు. అండ్ సెకండ్ హాఫ్ అనేది ఇంకా బాగుంటుంది కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి. Quarter three okay July August September మంత్స్లో ప్లేస్మెంట్స్ అనేటివి కూడా రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ప్లేస్మెంట్స్ జాబ్స్ రావడానికి అవకాశాలు చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకా హెల్త్కి సంబంధించిన విషయాన్ని చూసుకుంటే హెల్త్ అనేది అంత బాగోలేదన్నమాట ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో. పర్టికులర్గా సిక్స్త్ హౌస్లో కేతు గ్రహం అనేది ఉండడం వల్ల హెల్త్ విషయంలో అంత మంచి రిజల్ట్స్ అయితే లేవు, అంత పాజిటివ్గా అయితే లేదనమాట ఖచ్చితంగా. సో కొంచెం హెల్త్ పరంగా మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అన్నోన్ హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఈ వైరసెస్కి సంబంధించి, ఎయిర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో హెల్త్ ఇష్యూస్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఫ్లైట్ ట్రావెల్స్ ఎక్కువగా చేసేవారు కొంచెం ఇంకా జాగ్రత్తలు తీసుకోండి. ఎందువల్ల అంటే కేతు అంటే హైయర్ గ్రౌండ్స్ అనుకోండి, బేసిక్గా ఎత్తులో ఉన్న ప్రదేశాలు, ఎత్తుగా ఉన్న ప్రదేశాలన్నీ కూడా కేతు రిప్రజెంట్ చేస్తూ ఉంటాడు. గాలిలో ఎక్కువగా ఎత్తుగా ఉన్న ప్రదేశాలు. ఓకే, గాలిలో ఎత్తుగా ఉన్న ప్రదేశాలు అంటే ఫ్లైట్స్ వెళ్ళే స్పియర్స్, ఆ యొక్క జోన్స్ అన్ని కూడా. సో ఫ్లైట్ ట్రావెల్స్ చేసేవారు కొంచెం ఆ యొక్క డిసీజెస్ కావచ్చు, పక్కనున్న ప్యాసింజర్ యొక్క ప్రాబ్లమ్స్, I mean ఆ యొక్క హెల్త్ ఇష్యూస్ మీకు అంటుకోవడం కావచ్చు, ఇట్లాంటి వాటికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కొంచెం ఫ్లైట్ ట్రావెల్స్ చేసే వాళ్ళు కాస్త జాగ్రత్తలు తీసుకోండి. హెల్త్ పరంగా అంత అందరికీ కూడా అంత పాజిటివ్గా లేదు. అండ్ నెక్స్ట్ ఇంకా జూన్ టు అక్టోబర్ మాత్రం చాలా ఇంకా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇంకా స్పిరిచువాలిటీకి సంబంధించి తీసుకుంటే కనుక స్పిరిచువాలిటీ విషయంలో కాస్త డిస్టర్బెన్సెస్ ఉంటాయి, ఫర్ షూర్లీ డిస్టర్బెన్సెస్ ఉంటాయి. సమ్వాట్ బెటర్ అనుకుంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఫస్ట్ హాఫే కొంచెం బెటర్ స్పిరిచువాలిటీకి సంబంధించిన విషయంలో. ఏదైనా మీరు స్పిరిచువల్ పాత్ర వెళ్ళాలనుకున్నా, స్పిరిచువల్ గురూస్ని మీట్ అవ్వాలనుకున్నా, ఏదైనా ట్రావెల్స్ చేయాలనుకున్నా మీరు ఫస్ట్ హాఫ్లో చూసుకోవడం మంచిది. సెకండ్ హాఫ్లో గురుడి దృష్టి కూడా ఉండదన్నమాట. కనీసం మీ యొక్క వ్యయ స్థానం పైకి నవమ దృష్టి కంప్లీట్గా రాహు ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. ఈ అవసరమా మనకి స్పిరిచువాలిటీ, అవసరమా మనకి ఆధ్యాత్మికత, అవసరమా మనకి, ఇట్లాంటి యొక్క థాట్స్ అనేది వచ్చి నెగిటివిటీ అనేది ఎక్కువైపోయి స్పిరిచువల్ మార్గాన్ని వదిలేసే అవకాశాలు కూడా ఉన్నాయి సెకండ్ హాఫ్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో. సో కాబట్టి ఫస్ట్ హాఫ్లోనే మ్యాక్సిమం పుష్ చేసుకొని మ్యాక్సిమం ఒక ఒక దారిలో పడిపోవడానికి, ఆ ఆధ్యాత్మికత వేలో వెళ్ళిపోవడానికి ప్రయత్నాలు చేయండి, ఒకవేళ మీరు స్పిరిచువల్గా మీకు ఇంట్రెస్ట్ ఉంటే. నెక్స్ట్ ఇంకా ఫేవరబుల్ టైమింగ్స్ కొన్ని కొన్ని టైం ఫ్రేమ్స్ చెప్తాను, నోట్ చేసుకోండి. ఫేవరబుల్ వర్క్ టైమింగ్స్, ఏదైనా కెరియర్ డెసిషన్స్, వర్క్కి సంబంధించిన డెసిషన్స్ ఇలాంటివి ఏమైనా తీసుకోవాలి అనుకుంటే నవంబర్, డిసెంబర్ అనేది తీసుకోవచ్చు. అండ్ ఫస్ట్ హాఫ్ ఆఫ్ అక్టోబర్లో కూడా కొంచెం వర్క్కి సంబంధించిన డెసిషన్స్ లాంటివి ఏదైనా తీసుకోవాలంటే తీసుకోవచ్చు అనమాట, ఇంపార్టెంట్ డెసిషన్స్ ఏమన్నా ఉంటే. ఓకే, సో నెక్స్ట్ ఇంకా మార్చ్ అనేది మ్యారేజ్కి సంబంధించి చాలా మంచి మంత్ అయితే అవుతా ఉంది. ఆగస్ట్ అనేది అవాయిడ్ చేసుకోవాల్సి ఉంటుంది మా మ్యారేజ్కి సంబంధించి. లైట్ ఎల్లో కలర్ అనేది ఇయర్ మొత్తానికి కూడా చాలా పాజిటివ్ కలర్, మీకు బాగా కలిసి వచ్చే కలర్. లైట్ ఎల్లో కలర్ బట్టలు వేసుకోవడానికి ట్రై చేయండి. లేదు అనుకుంటే అట్లీస్ట్ ఈ యొక్క హ్యాండ్ కర్చీఫ్స్ కావచ్చు, వాటర్ బాటిల్స్ are pens ఇలాంటివి క్యారీ చేయడానికి ప్రయత్నం చేయండి. సో ఇదనమాట ఈ వీడియోకి అయితే. సో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎలాంటి స్వీట్ కోటింగ్ అండ్ అవేమీ లేకుండా ఉన్నది ఉన్నట్లుగా పాజిటివ్స్, నెగిటివ్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు కూడా ఇలాంటి యాక్యురేట్ ప్రిడిక్షన్స్ ఇవ్వాలి అండ్ ట్రూ ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకుంటున్నారా? Without any bluff and unnecessary theories ఏమీ లేకుండా only core concepts plus predictive techniques and great astrological నాలెడ్జ్ని gain చేసుకోవాలనుకుంటే here is the chance. మన విశ్వద ఆస్ట్రాలజీ నుండి నేను ఒక అద్భుతమైన కోర్స్ అయితే లాంచ్ చేశాను. ఇది completely live plus practical plus beginner friendly. ఆస్ట్రాలజీలో ఏమీ రాని వారు కూడా ఈ కోర్సులో జాయిన్ అయ్యి మాస్టర్ అవ్వచ్చు అనమాట. ఆస్ట్రాలజీలో మాస్టర్ అయితే అవ్వచ్చు. దీంట్లో నేను నా years of experience and research and నాలెడ్జ్ని ఒక స్ట్రక్చర్డ్ వేలో ఒక మంచి కోర్స్ లాగా డిజైన్ చేశాను. ఇది ఒక integrated and fast track course with one point five months duration and twenty two to twenty four live sessions with weekend classes అనమాట. మొత్తం కోర్స్ అంతా కూడా తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండింటిలోనూ అవైలబుల్లో ఉంటుంది.
ఈ integrated Vedic plus K P astrology కోర్సులో మీరు నేర్చుకోబోయే టాపిక్స్ వేదిక్ నుండి twelve zodiac signs, houses and planets, friendship and enmity among planets, key yogas and doshas, Vedic astrology ప్రకారం ఫైనాన్సెస్ ఎలా క్యాల్కులేట్ చేయాలి, మ్యారేజ్ ఎలా చూడాలి, కెరియర్ ఎలా చూడాలి, లైఫ్ గ్రోత్ ఎలా చూడాలి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి, ట్రాన్సిట్స్ అండ్ రెమెడీస్. ఇవి వేదిక్లోని core concepts. Next moving to K P astrology. K P basics, zodiac divisions, sublords, promise of the event ఎలా చూడాలి, promise of cuspal sublord theory, అసలు సబ్లార్డ్ అంటే ఏంటి, స్టార్ లార్డ్ అంటే ఏంటి, ఫలితాలు ఎలా ఉంటాయి, planetary significators A B C D E F significators ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా క్యాల్కులేషన్స్ చేయాలి. సో ఇది చాలా కోర్ కాన్సెప్ట్ అనమాట. కేపీ ఆస్ట్రాలజీ మొత్తం ఈ సిగ్నిఫికేటర్స్ పైన ఆధారపడి ఉంటుంది అండ్ రూలింగ్ ప్లానెట్స్ పైన, సిగ్నిఫికేటర్స్ పైన, సబ్లార్డ్ పైన ఆధారపడి ఉంటుంది. సో కోర్ అయిన ఈ ఏబిసిడిఈ సిగ్నిఫికేటర్స్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, రూలింగ్ ప్లానెట్ థియరీ ఏంటి, రూలింగ్ ప్లానెట్స్ అంటే ఏంటి, పరిపాలక గ్రహాలను ఎలా చూడాలి, మెయిన్లీ మెయిన్లీ కేపీ టెక్నిక్స్ అయితే నేర్పిస్తాను. Basic rules and advanced rules and యొక్క టెక్నిక్స్ అన్ని కూడా క్లియర్గా నేర్పిస్తాను. Mainly K P techniques to predict marriage, career and health, job transfer, job promotion, business, job or self employment, type of career and type of field, ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి, Rahu Ketu and their role, K P ఆస్ట్రాలజీలో రాహు కేతు యొక్క రోల్ ఏంటి అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇలా ఇంకా చాలా core concepts and predictive techniques, అద్భుతమైన ప్రెడిక్టివ్ టెక్నిక్స్ చెప్తాను. సో ఈ కోర్సులో మొత్తం అన్ని కూడా కవర్ చేస్తాను. సో ఇన్ని కోర్ కాన్సెప్ట్స్ చెప్తున్నారు, ఫీజు ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారా? జస్ట్ ట్వెల్వ్ థౌసండ్ మాత్రమే. లాంచ్ చేసిన price twenty thousand and discounted price fifteen thousand and అందులో కూడా ఫస్ట్ జాయిన్ అయ్యే ట్వెల్వ్ మెంబర్స్కి ట్వెల్వ్ థౌసండ్కే ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు లైవ్లో నా దగ్గర నుండే నేర్చుకుంటారు వయా ఆన్లైన్ క్లాసెస్. సో ఈ ఛాన్స్ అయితే మిస్ అవ్వకండి, లిమిటెడ్ బ్యాచ్ మాత్రమే. జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఆర్ కాల్ చేయండి. See you in live sessions.